హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. శరీరానికి చలువ చేసే పెసర్లతో pesarattu ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. పెసర్లు శరీరంలోని వేడిని తగ్గించి చల్లబరుస్తాయి. ఈరోజు వీడియోలో పెసర్లతో pesarattu ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం నేను ఇలా పెద్ద కప్పుతో ఒక కప్పు పెసర్లు తీసుకుంటున్నాను ఒక బౌల్లోకి. అలాగే ఇలా ఒక చిన్న కప్పుతో బియ్యాన్ని ఒక చిన్న కప్పు తీసుకున్నాను, ఇలా చిన్న కప్పు. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకొని వాటర్ పోసి ఒక 2 టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వాటర్ పోసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత పెసరపప్పు ఇలా బాగా నానిపోతుంది. ఇలా ప్రెస్ చేస్తేనే చూడండి మెత్తగా అయిపోతుంది, ఇలా పొట్టుపోతుంది. ఇప్పుడు దీన్ని ఇందులో ఉన్న వాటర్ని అంతటిని వంపేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా అల్లం, అలాగే ఇంకొంచెం కరివేపాకు వేసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు ఎక్కువగా ఉంది కదా, నేను ఒక 2 సార్లు వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. అలాగే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న పెసరపప్పును కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న స్పూన్తో వంట సోడా, అలాగే రుచికి తగినంత సాల్ట్. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసేటప్పుడు కూడా వేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటే కూడా వాటర్ వేసుకొని దోశ కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలి వచ్చేలాగా.
ఇలాగా. తర్వాత స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని హీట్ చేసుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని దోశలాగా వేసుకోవాలి. ఈ విధంగా పెసరట్టు వేసుకొని దీనిపైన ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెసరట్టు పైన వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకొని ఇలా చట్నీతో అయినా తినచ్చు. చూసారుగా పెసరట్టు ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.